మారుమూల మద్దిగరువును మండల కేంద్రంగా ప్రకటించాలి. 13 పంచాయతీలు కలిపి మద్దిగరువును మండలంగా ప్రకటించాలి. 13 పంచాయతీలు కలిపి మద్దిగరువును మండలంగా ప్రకటించాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి మద్దిగరువు మండల సాధన సమితి, వర్ధిల్లాలి మద్దిగరువు మండల సాధన.
బీసీవై పార్టీ జిల్లా అధ్యక్షుల్ని. ఈరోజు మద్దిగరువు మండల సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు 13 పంచాయతీలకు సంబంధించినటువంటి సర్పంచులు, ఎక్స్ సర్పంచులు, వైస్ సర్పంచులు, అలాగే ఎంపీటీసీలు, అలాగే మండల ఎంపీపీ గారు కూడా మరి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి ఈరోజు మద్దిగరువు మండల సాధన కమిటీని మళ్ళీ కమిటీ మెంబర్స్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈరోజు ప్రత్యేక తీర్మానం చేయడం కూడా జరిగింది. ఈరోజు ఏదైతే మేము అనుకుంటున్నామో 13 పంచాయతీలు అభివృద్ధి కోరుతున్నామో ఆ 13 పంచాయతీలకు సంబంధించిన ప్రతి మరి పెద్దలు కానివ్వండి, అలాగే పంచాయతీ సంబంధించినటువంటి ప్రజలు కానివ్వండి, ఈరోజు చేరుకోవడం జరిగింది మద్దిగరువు మండల హెడ్ క్వార్టర్లో. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ ఆగస్టు నెలకెల్లా ఈ మంత్రి మండలి ఏదైతే మరి కార్యవర్గ సభ్యులు మరి మంత్రి ఉపసంఘానికి తెలియజేయాలని చెప్పేసి సీఎం గారు ఏదైతే ఆదేశాలు జారీ చేసి ఉన్నారో ఆ ఆదేశంలో ఏదైతే కేబినెట్ టేబుల్లో మా మద్దిగరువు యొక్క ప్రస్తావన కూడా రావాలి. ఈరోజు మద్దిగరువు మాకు మండలం కనుక చేయగలిగితే ఏవైతే విసిరివేయబడినటువంటి ప్రాంతాలు ఉన్నాయో మా మద్దిగరువు ప్రాంతంలో అనేక పంచాయతీలు ఉన్నాయి, గ్రామాలు ఉన్నాయి. గతంలో ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఇక్కడ మరి మావోయిస్టుల ప్రభావితం ఉంది కాబట్టి మేము అభివృద్ధి చేయలేమనే సాకుతోటి ఈరోజు గాలి కొదిలేసిన పరిస్థితి ఉంది. కాబట్టి మాకు మండలం ఇక్కడ మద్దిగరులో మాకు మండలం వస్తే ఖచ్చితంగా మా యొక్క మారుమూల పల్లెలన్నీ కూడా సస్యశ్యామలంగా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఆశాభావంతో మేమంతా కూడా ఈరోజు ఉద్యమిస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా పునరాలోచన చేసి మాకు అభివృద్ధి చేసే దిశగా మాకు మండలాన్ని ఇక్కడ మద్దిగరుని మండలంగా ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి ప్రభుత్వానికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మనస్ఫూర్తిగా కోరుతూ, అలాగే మరి కూటమి మరి ఉంది కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వానికి కూడా మరి పిఎం గారు నరేంద్ర మోడీ గారికి కూడా మేమంతా కూడా అభివృద్ధి కోరుతూ మాకు మండలం కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఈరోజు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
కావాలి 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 కావాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
సాధిద్దాం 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 సాధిద్దాం.